నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, విజయం అన్న మాట వినపడితే టక్కున ఖచ్చితంగా గుర్తొచ్చేది ఆంజనేయ స్వామి కదా.
నమస్తే అమ్మా.
ఆయన ఉంటే విజయం తథ్యం. శ్రీరామచంద్రమూర్తికే విజయాన్ని అందించినటువంటి, అంటే హేతు అయ్యారు కదా, ఆయనే కదా హేతు.
అవునవును,
సో మనకి మన జీవితాల్లో వచ్చేటటువంటి కష్టాలు, ఫెయిల్యూర్స్ అనేవి తృణప్రాయం ఆయన దృష్టిలో కదా.
అంతే.
మరి విజయం రావాలి మన జీవితాల్లో. అలాగే ఈ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఖచ్చితంగా చాలా మందికి ఉన్నాయి కాబట్టి వాటి వల్ల కూడా ఫెయిల్యూర్ అనేది ఉంది లైఫ్ లో. మొన్ననే ఒక ఫేస్బుక్ లో పోస్ట్లు అవి చూస్తూ ఉద్యోగం రాలేదని సూసైడ్ చేసుకుని చనిపోయాడు.
బా,
ఒక 28 ఏళ్ల పిల్లాడు, అంటే 3 ఏళ్ల నుంచి ట్రై చేస్తున్నాడట. ఎంత నిరాశ, ఎంత ఫెయిల్యూర్ ని చూశాడు. డెఫినెట్ గా సూసైడ్ చేసుకొని చనిపోయాడు.
అయ్యో,
నిజంగా చాలా చాలా బాధాకరం. మరి ఇట్లా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడాలన్నా, విజయం రావాలి అన్నా ఎలా, ఏం చేయాల్సి ఉంటుంది? ఆంజనేయుడికి సంబంధించి ఏదైనా ఉందా?
తప్పకుండా చెప్తాను. అయితే చెప్పే ముందు ఒక చిన్న మాట చెప్తాను. నేను మన ఛానల్లో చేశాను ఆంజనేయ స్వామిది. నాకు అనిపించి బాధ అనిపించింది, ఆయన దగ్గర కూర్చున్నాను, నాకు రెమెడీ కనపడింది, నేను చేశాను, సక్సెస్ అయింది అని చెప్పి కూడా నేను వీడియో చేయడం జరిగింది అనమాట. అయితే చాలామంది మంచి మంచి కమెంట్స్ పెట్టారు. ఒకళ్ళు ఏం మాట్లాడతావమ్మా, ఒకసారి ఏమో దత్తాత్రేయుడు అంటావు, ఒకసారి ఏమో ఆంజనేయ స్వామి అంటావు, నీకన్నా అర్థమవుతుందా నువ్వేం చెప్తున్నావు అని. అంటే వాళ్ళకి అలాంటి ఆలోచనలు వచ్చే వాళ్ళకి సమాధానం చెప్పాలి అనే ఉద్దేశంతో చెప్తున్నా. భగవంతుడు ఏ రూపంలో ఎప్పుడు ఎలా సహాయం చెయ్యాలి అని అనుకుంటాడో అలా సహాయం చేస్తాడు, అంతే. ఇప్పుడు నేనున్నాను, నేను మా వారికి స్రవంతిని, పిల్లలకి తల్లిని, నీకు అక్కని, తనకి మేడం.
అవును, నాకు అక్క. అవును అవును.
<laughs> నేనే మనిషి కాబట్టి నేనే ఇన్ని పాత్రలు పోషిస్తుంటే భగవంతుడు ఒక్కడైనా కూడా అనేక రూపాలతో అనేక నామాలతో తన శక్తినంతా కూడా పంచి ఆయన చూపించాడు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
ఇన్ని పాత్రలు పోషించేస్తుంటే కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఆంజనేయ స్వామితో అనుబంధం ఈ రోజుది కాదు. అమ్మ 108 సార్లు ఒకటే దగ్గర కూర్చొని కాలు కూడా కదపకుండా హనుమాన్ చాలీసా చదివేది మా అమ్మ.
మీ మీ అమ్మగారు.
గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసుకుంటూ వచ్చేది. మా ఇంట్లో నాకు ఒకసారి అయ్యప్ప స్వాములందరికీ మా అమ్మ అన్నం అదే టిఫిన్ చేసి పెట్టింది. టిఫిన్ చాలా కష్టం, పూరీలని చాలా రకాలు పెట్టారు.
అవును, చాలా రకాలు ఉంటాయి
అన్నీ అమ్మే వండింది స్వయంగా. వండి అమ్మ వడ్డిస్తుంటే ఒకతను ఆంజనేయ ఉపాసకులు చెప్పారు, మీ ఇంట్లో ఆంజనేయ స్వామి ఉన్నారండి.
బాబా.
అది నాకు కలలో కనపడి స్వామి నీకు చెప్పాను కదా నేను వెళ్ళిపోతున్నాను, నేను ఉన్నానని చెప్తే ఆయన ఉన్నారని అనుకుంటాను నేను.
అవును, విగ్రహం వెళ్ళిపోతుంది.
కాబట్టి ఎప్పుడు కూడా ఆంజనేయ స్వామి గురించి ఏదైనా చెప్తే చాలా మనస్ఫూర్తిగా, నా ఇంట్లో మనిషి గురించి, ఇంటి పెద్ద గురించి ఎంత ఆనందంగా చెప్తానో అంతే ఆనందంగా చెప్తాను అనేది గుర్తుపెట్టుకోవాలి.
ఖచ్చితంగా. అందులో మళ్ళీ ఆంజనేయుడనే కాదు, మళ్ళీ వినాయకుడి గురించి చెప్తే తన బిడ్డ గురించి చెప్పినట్టు చెప్తారు. <laughs> కార్తికేయుడు అమ్మో మా ఇలవెలుపు అని చెప్తారు.
<laughs>
దత్తాత్రేయుడు గానగాపురం వెళ్ళి సేవలు ఎన్నిసార్లు ఎంత సేవ చేస్తున్నారు. సో అరూపరూపి స్వామి అంటే దేవుడు అంటే అరూపరూపి.
అవును.
ఆయనకు ఒక రూపం ఏమిటి, అనంతమైన రూపాలు అయినవి, అనంతమైన నామాలు అయినవి.
అవును.
విష్ణు సహస్రనామంలో సహస్రనామాలు ఉన్నాయి. ఏందా నీకు ఇన్ని పేర్లు ఎందుకే అంటే <laughs> ఏం చెప్తాం?
<laughs> అదొకటిను శ్రీపాద శ్రీవల్లభులు చరితామృతం చదివితే ఆయన ఆంజనేయ స్వామిని ఇలా చేయి అలా చేయి ఇలా ఉండని చెప్తూ ఉంటారు కదా. నా విషయంలో అది కష్టపడుతోంది, దానికి వెళ్ళి హెల్ప్ చేయని చెప్పి స్వామే పంపించారని చెప్పి నేను ఖచ్చితంగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే 2 నెలలు నేను ఖచ్చితంగా మనసు అనేది కేంద్రీకరించలేకపోయాను, ఎక్కడికి వెళ్ళలేకపోయాను. మాట్లాడినా వేరే వీడియోస్ ఏమైనా చేసినా మీరు చూడండి 2 months before videos, liveliness అస్సలు ఉండదు నా నవ్వులో కానివ్వు, నా మాటలో కానివ్వు, నాకు అర్థమైపోతుంది, తెలుస్తుంది నాకు. కాబట్టి అంత బాధపడ్డాను. అది ఎప్పుడూ అలా అలా అనుకోకండి, ఓకేనా? ఇప్పుడు మనం ఆంజనేయ స్వామి చెప్పేది ఈ రెమెడీ కూడా, అయ్యో చాలా కోరికలు ఉన్నాయి, మీకు ఏ కోరిక నెరవేరడం లేదు అని అనుకున్నప్పుడు డబ్బుకి సంబంధించింది కూడా ఈ రెమెడీ చేస్తే గనక తీరిపోతుంది అనేది గుర్తుపెట్టుకోండి.
రైట్.
అలా మీరు ఏం చేస్తారు, ఇక్కడ మీకు ఏం కావాలి వస్తువులు అని అంటే గనక, అంటే ఒక కొబ్బరికాయ, అలాగే మీరు ఒక మౌళి దారం అని ఉంటుంది, అంటే ఎరుపును ఎల్లో కలిపి పసుపు కలిపిన దారం ఉంటుంది కదా గుళ్ళల్లో కూడా, అది చక్కగా ఉండ తెచ్చేసుకోండి.
ఓకే. అవును, గుళ్ళ దగ్గర కూడా అమ్ముతూ ఉంటారు.
ఓకే, అది తెచ్చేసుకున్న తర్వాత సింధూరం.
ఓకే.
సింధూరము అని అంటే ఏది అని అంటే ఆరెంజ్ కలర్లో ఉంటుంది, ఆంజనేయ స్వామికి మనం సమర్పిస్తూ ఉంటాం.
ఓకే.
తప్పకుండా తీసుకొని వచ్చుకోండి. 3 తీసుకొచ్చుకొని మీరు నుంచున్న తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడి వరకు మీరు ఎంత హైట్ అయితే ఉన్నారో ఆ దారాన్ని హైట్ కొలిచి చూడమనండి మీ ఇంట్లో వాళ్ళని కరెక్ట్గా, తల నుంచి పాదాల వరకు.
ఓకే. ఓకే. అంటే తల నుంచి
పాదము అని అంటే ఎక్కడి వరకు రావాలి అంటే మన బొట్టన వేలు వరకు రావాలి, అది మన హైట్ అని.
ఓకే.
అది చూసుకొని దాన్ని కట్ చేసేసుకోండి. బొటన్ వేలికి తగలనివ్వకండి, ఎందుకంటే స్వామివారికి సమర్పించేది కాబట్టి కాళ్ళ దగ్గర తగలకుండా తీసుకోండి దూరంగా.
ఓకే. ఓకే.
ఓకే, దాన్ని కొబ్బరికాయకి చక్కగా చుట్టేసేయండి దారాన్ని. చుట్టేసిన తర్వాత చిన్నగా
కొబ్బరికాయ అంటే బోండం అక్క, లేకపోతే మామూలు పీచు తీసేసి?
కొబ్బరికాయ, పీచు తీసిన కొబ్బరికాయ, ఓకేనా, పీచు తీసిన కొబ్బరికాయ తీసుకోండి.
ఓకే. ఓకే. ఓకే.
చక్కగా మీరు చుట్టేసిన తర్వాత సింధూరంతో స్వస్తిక్ని రాయండి. ఓకే, సింధూరంతో స్వస్తిక్ని రాసేసిన తర్వాత అది గుడికి తీసుకుని వెళ్ళండి. గుడికి తీసుకొని వెళ్ళి అది పట్టుకొని హనుమాన్ చాలీసా చదవండి. మీకు కుదిరితే 11 సార్లు చదవండి, లేదు అంటే ఒక్కసారి చదివినా మనస్ఫూర్తిగా చదవండి. మాకు చూడకుండా చదవడం రాదు అంటే గనక కుడి చేత్తో పట్టుకొని మీ మొబైల్లో బుక్కో ఎడం చేత్తో పట్టుకొని చదవండి.
ఎందుకు హనుమాన్ గుడుల్లో ఉంటాయి, గోడల మీద ఖచ్చితంగా ఉంటాయి.
ఆ గోడ మీద కూడా ఉంటుంది, చూసి చదువుకోండి. చదివిన తర్వాత అక్కడ ఉంటారు కదా పూజారి ఉంటారు కదా, ఆయనకి ఇచ్చి స్వామివారి పాదాల దగ్గర పెట్టమని చెప్పండి.
ఆ కొబ్బరికాయని
పెట్టేసి ఇంకా వచ్చేసేయండి దండం పెట్టుకొని. మీరు ఏ కోరిక అయితే మీరు అనుకున్నారో అది తీర్చు స్వామి అని చెప్పి దండం పెట్టుకొని రండి. ఇంకా ఆర్థిక పరమైంది లేకపోతే ఇప్పటి వరకు తీరలేదు ఈ కోరిక అనేది, ఎలాంటి కోరిక అయినా కూడా ధర్మబద్ధమైనది తీరుతుంది. నన్ను వాడు ఏడిపించాడు స్వామి, నువ్వు వాడి వెనకాల ఉండు అని ఇలాంటివి కాదు. నేను ఏడిపించినందుకు వాడిని ఏం చేస్తాడు అనేది కర్మకు వదిలేసేయండి ఎవరినైనా కూడా. చాలా మంది అంటారు బాధ పెట్టిన తర్వాత వాళ్ళని ఎలా మర్చిపోతామండి, అసలు మనం క్యారీ చేసుకుంటూ రావాలంటే. కానీ నన్ను బాధ పెట్టిన వాళ్ళని మర్చిపోయిన తర్వాత నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. నేను కూడా చాలా సంవత్సరాలు క్యారీ చేసుకుని